అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుగా ఉంది కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం పరిస్థితి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి ధ్వజమెత్తారు. కడప జిల్లా వేంపల్లెలో తులసిరెడ్డి మాట్లాడుతూ కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమకు కావాల్సిన అన్ని వసతులు, ముడి సరుకులు ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లో జగన్ శంకుస్థాపనలకే పరిమితం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం వస్తుందని తెలిపారు.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లుని నోట్లో శని ఉంది అన్నట్టుంది కడప జిల్లాలో నిరుద్యోగుల పరిస్థితి, స్టీల్ ప్లాంట్ నిర్మాణం పరిస్థితి. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి. చింతకొమ్మదిన్నె మండలం, జమ్మలమడుగు మండలం, మైలవరం మండలం, ఇలా అనేక మండలాల్లో కావలసినంత భూమి ఉంది. ఇక నీరుకు సంబంధించి గండికోట రిజర్వాయర్, మైలవరం, బ్రహ్మసాగర్, సోమశిల రిజర్వాయర్లో నీళ్లున్నాయి. ఇక కరెంటుకు సంబంధించి రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్లో సమీపంలోనే ఉంది. ఇక భూమార్గం, రైలు మార్గం, జలమార్గం, విమాన మార్గం ఈ సౌకర్యాలు ఉన్నాయి. ముడి సరుకు సంబంధించి కావలసిన సున్నప్రాయ జిల్లాలో ఉంది, డోలమైట్ ఉంది, మ్యాగ్నెటైట్కు సంబంధించి కొంత జిల్లాలో ఉంది, కొంత పొరుగు జిల్లాలు బళ్ళారి, అనంతపురం, ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. కాబట్టి అన్నీ ఉండి కూడా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి నోచుకోలేదు. రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం విభజన జరిగిన ఆరు నెలల లోపల కడప జిల్లాలో Steel Authority of India Limited ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలని పదమూడవ షెడ్యూల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పాటికి స్టీల్ ప్లాంట్ పూర్తి అయింది. స్టీల్ ఆధ్వర్యంలో జిల్లాలో, రాయలసీమలో ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ చదివిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు లభించుండేవి, వాళ్ళ కుటుంబాలు బాగుపడి ఉండేవి. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి నోచుకోలేదు. పది సంవత్సరాలైంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చావు కబురు చల్లగా పంపించినట్లు కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు సాంకేతికంగా, ఆర్థికంగా సాధ్యం కాదని ఒక లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు చూస్తామా, మేము ప్రైవేట్ రంగంలో నిర్మిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికాయి. చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు రెండు వేల పద్దెనిమిదిలో మైలవరం మండలంలో కంబాలదిన్నె దగ్గర ఆడ శంకుస్థాపన చేశారు. ఒక్కడుగు ముందు కదలలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఈ లోపల ఆ పార్టీ, ఆ ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోయాయి.
తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారంకి వచ్చింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో జమ్మలమడుగు మండలం సున్నపురాళ్లపల్లి వద్ద కన్యతీర్థం వద్ద మళ్ళీ శంకుస్థాపన చేశారు. ఒక అడుగు ముందుకు పడలేదు. మళ్ళా రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ శంకుస్థాపన చేశారు రెండవసారి. ఇది ఎలా ఉందంటే చెల్లికి చేయాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది. ఒకే దానికి రెండుసార్లు శంకుస్థాపనలు. పోనీ అదేందా అంటే ఒక అడుగు ముందుకు కదలలేదు. కానీ ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన స్పెషలిస్టు, అంతకుమించి ఆయనతో ఏమీ కాదు. కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ రావాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ ద్వారా రావాలంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే హస్తం గుర్తు మీద ఓట్లు వేయాలి. ఒక్కసారి ఆలోచించవలసిందిగా కడప జిల్లా ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.